జై శ్రీరామ్, నేను మీరా. ఈరోజు యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే పడింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కొద్ది రోజులు లైవ్ చేసిన తర్వాత నేనైతే నాకు ఇంకా ఇది అవ్వదు, మనం ఎంతోమంది లైవ్ చేస్తున్నారు, వాళ్ళకే చాలా సతమతం అవుతున్నారు. $100 కంప్లీట్ అవ్వాలంటే మనతో ఏమవుతుంది అనే విధంగా అయితే నేను కొద్ది రోజులు లైవ్ చేయడం కూడా మానేసిన. అప్పుడు మన శ్యామ్ రెడ్డి సాబ్ ఉన్నారు కదా, లేదన్నా అట్లేమనుకోవద్దు, చేద్దాం ఖచ్చితంగా, మనం ఒక లక్ష్యంగా పెట్టుకుందాం, ఎందుకు కాదు చూద్దాం, అట్లెట్లా కాదు చూద్దాం, చేసే తీరాలే అనే లక్ష్యంతో రెడ్డి సాబ్ చాలా నాకు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేసిండ్రు. అమౌంట్ ఎంత వచ్చిందనేది ఇంపార్టెంట్ కాదు, ఛానల్ వాచ్ అవర్ కంప్లీట్ చేసుకొని ఈరోజు $100 పైన కూడా మనకు అయ్యింది అంటే అదంతా మా శ్యామ్ రెడ్డి సాబ్ కృప. దానితో పాటు మీ అందరి ప్రేమాభిమానాలు కూడా. ఇది అసలు నిజంగా చెప్తున్నా, అసలు ఏం మాట్లాడాలనేది కూడా కొంచెం సతమతం అవుతుంది అనమాట. మనకైతే 2000 చిల్లర మంది ఉన్నప్పుడే $100 అబోవ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే 3000 చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ అందరి సపోర్ట్ ఇట్లనే కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా కొత్త కొత్త సబ్స్క్రైబర్లు రావాలి, నేను మంచి మంచి కంటెంట్లు చేయాలి. మీ విలువైన సమాచారాన్ని కూడా నాకు అందించండి. దేని మీదనైనా ఒక కంటెంట్ మీద మాట్లాడడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. Thank you అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. ఎప్పటికీ మీకు కృతజ్ఞున్నై ఉంటా అని ఈ యూట్యూబ్ ద్వారా తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, జై భారత్.